మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
అంతరిక్షంలో పెట్రోల్ పంపులు లేదా గ్యాస్ స్టేషన్ల మాట వినడానికి వింతగా ఉన్నా రేపటి కాలంలో అదే జరగబోతోంది. మనం నిత్యం చూసే పెట్రోల్ బంకులకు చమురు కేంద్రాల నుంచి శుద్ధి చేయబడిన పెట్రోల్, డీజిల్ ట్యాంకుల ద్వారా, డిపోల ద్వారా ఫిల్లింగ్ స్టేషన్లకు చేరుతుంది. మరి అంతరిక్షంలో బంకులు ఏర్పాటు చేస్తే వాటికి సప్లై ఎక్కడి నుంచి వస్తుంది? ఇది అందరికీ వచ్చే అనుమానం కదా. డిపోల నుంచి బంకులకు వచ్చినట్టే భూమి నుంచే రాకెట్ల ద్వారా ఇంధనాన్ని అంతరిక్షానికి పంపిస్తారు. అవే అక్కడ ఫిల్లింగ్ స్టేషన్లుగా పనిచేస్తాయి. అంతరిక్షంలో అదే పనిగా భ్రమించే ఉపగ్రహాలకు వాటి ద్వారానే ఇంధనం నింపుతారు. దాంతో ఉపగ్రహ సామర్థ్యం మరికొంతకాలం పెరుగుతుంది. ఇకపోతే ఇదంతా ఎందుకు అంటే అంతరిక్షంలో కాలం చెల్లిన ఉపగ్రహాలు వేలాదిగా భూమి చుట్టూ తిరుగుతున్నాయి. భూకక్షల వ్యర్థాలు నానాటికి పెరిగిపోతున్నాయి. వాటి వల్ల అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం క్రియాశీల ఉపగ్రహాలకు ముప్పు పొంచి ఉంటుంది. ఈ శకలాల నిర్వహణ విషయంలో మనకు నియంత్రణలు, యంత్రాంగాలు అవసరం. నిబంధనలను ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధించాలి. దురదృష్టవశాత్తు ఇవేవి అమల్లోకి రావడం లేదు. మనం భూమి చుట్టూ ఉన్న ప్రాంతాన్ని ఇంధనం ఖాళీ అవడంతో వ్యర్థాలుగా మారిన ఉపగ్రహాలతో కలుషితం చేస్తూనే ఉన్నాం. ప్రస్తుత పరిస్థితుల్లో భూకక్షలో కొత్తగా ఇలాంటి వ్యర్థాలు పోగుపడకుండా చూసుకోవాలి. పనిచెయ్యని పాత ఉపగ్రహాలకు తిరిగి ఇంధనం నింపడం ద్వారా పనిచేయించుకోవాలి. అందుకోసం ఇంధనం కావాలంటే అక్కడ ఇంధనం ఫిల్లింగ్ స్టేషన్లు కావాలి. వాటికి భూమి నుంచి ఇంధనం సప్లై జరగాలి. ఇప్పటికే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అవసరమైన నిత్య అవసరాలను భూమి నుంచి పంపిస్తున్నాం. అలాగే రేపటి కాలంలో ఇంధన రాకెట్లను పంపించాల్సి ఉంటుంది. చాలా సందర్భాల్లో ఉపగ్రహాలు పనిచేసే స్థితిలోనే ఉన్నప్పటికీ వాటిలో ఇంధనం నిండుకోవడంతో అవి నిష్ప్రయోజనంగా మారిపోతున్నాయి. ఇంధనం లేకపోతే వాటిని స్థిరంగా ఒక కక్షలో ఉంచటం సాధ్యం కాదు. భూగురుత్వాకర్షణ శక్తి అంతటా సమానంగా ఉండదు, హెచ్చుతగ్గులు ఉంటాయి. ఫలితంగా ఉపగ్రహ కక్షలోనూ మార్పులు జరుగుతూ ఉంటాయి. అందువల్ల అప్పుడప్పుడు ఆ శాటిలైట్లోని ఇంధనాన్ని మండించడం ద్వారా దాన్ని తిరిగి నిర్దేశిత ప్రదేశంలోకి పంపుతారు. ఉపగ్రహాల్లో ఇంధనం నిండుకుంటే ఆ ప్రక్రియను చేపట్టడం సాధ్యం కాదు. అలాంటి పరిస్థితుల్లో వందల కోట్లు విలువ చేసే ఉపగ్రహాన్ని వదులుకోవటం మినహా చేయగలిగిందైతే ఏం లేదు. అంతేకాదు, అది వట్టిపోతే అన్ని విధాలుగా నష్టదాయకంగానే ఉంటుంది. ఎందుకు అంటే దాన్ని తయారు చేయడానికి అపారమైన కాలం, డబ్బు ఖర్చులు జరుగుతాయి. వేలాది మంది శ్రమ వాటి వెనుక దాగుంటుంది. దీన్ని అధిగమించడానికి కొత్త టెక్నాలజీలు అందుబాటులోకి వస్తున్నాయి. ఉదాహరణకు అమెరికాలో ఒక కంపెనీ 2 ఉపగ్రహాలను పంపింది. అవి కక్షలోని పాత ఉపగ్రహాల వద్దకు చేరుకొని వాటితో అనుసంధానమై ఇంధనాన్ని అందిస్తూ ఉంటాయి. వీటిని మిషన్ ఎక్స్టెన్షన్ వెహికల్స్ అని పిలుస్తున్నారు. ఇవి పాత ఉపగ్రహంలోకి ఇంధనాన్ని బదిలీ చెయ్యవు.
దానికి అనుసంధానమై సొంత ఇంజన్ల సాయంతో స్టేషన్ కీపింగ్ విధులు నిర్వర్తిస్తూ ఉంటాయి. తద్వారా పాత ఉపగ్రహం మరో 10 ఏళ్ల పాటు సేవలు అందించగలుగుతుంది. వచ్చే దశాబ్దంలో ఇదో పెద్ద వ్యాపారంగా మారబోతుంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఏటా 1000కి పైగా ఉపగ్రహాలను ఉపయోగిస్తున్నారు. ఇలా బోలెడు డబ్బు ఖర్చు పెట్టి కొత్త ఉపగ్రహాలను నిర్మించడం కన్నా సంబంధిత సంస్థలకు కొంత చెల్లించి ఎంఏవీలను పంపితే ఉపగ్రహ ఆయుష్ కనీసం మరో 10 ఏళ్లు పెరుగుతుంది. భవిష్యత్తులో పాత ఉపగ్రహాల వద్దకు వెళ్లి వాటిలోకి నేరుగా ఇంధనాన్ని పంప్ చేసే వ్యోమనౌకలు వస్తాయి. ఇవి ఆయిల్ ట్యాంకర్లా పనిచేస్తాయి. తర్వాతి కాలంలో గ్రహశకల మైనింగ్ ద్వారా వచ్చే ఇంధనంతో రోదసీలోనే ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటవుతాయి. ఈ విధానంలో మొదట గ్రహశకలాలు ఉత్పత్తి చేసిన ఇంధనాన్ని వ్యోమనౌకల ద్వారా ఈ కేంద్రాలకు తరలిస్తారు. అక్కడి నుంచి ఎంఏవీల సాయంతో ఉపగ్రహాలకు చేరవేయొచ్చు. ఈ వ్యవస్థ సాకారమైతే భూమి నుంచి ఇంధనాన్ని తరలించాల్సిన అవసరం కూడా ఉండదు. అంతిమంగా ఇలాంటి ప్రయత్నాల ద్వారా అంతరిక్ష వ్యర్థాలను తగ్గించవచ్చని శాస్త్రవేత్తల ఆలోచన. రోదసిలో సంరక్షిస్తున్న 16 సైకి అనే గ్రహశకలంపై ఎనలేని ఆసక్తి వ్యక్తమవుతుంది. ఇందులో ఇనుము, బంగారం, ప్లాటినం, నికెల్ వంటి ఖనిజాలు ఉన్నట్లు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఆ గ్రహశకలం విలువ 10,000 క్వాడ్రిలియన్ డాలర్లు ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. దాన్ని భద్రంగా భూమి మీదకు తెస్తే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ మిలీనియర్ గా మారొచ్చని చెప్తున్నారు. దీనిపై పరిశోధనలకు ఒక ఆర్బిటర్ ను నాసా పంపనుంది. అయితే సైన్స్ కోణంలో నుంచి చూస్తే 16 సైకి చాలా ఆసక్తికరమైన ఖగోళ వస్తువు. దానిపై అత్యధిక స్థాయిలో సైన్స్ పరిశోధన పత్రాలను వెలువరించడం జరిగింది. అంగారకుడు, గురుడు మధ్య గ్రహశకల వలయంలో చిన్న చిన్న గ్రహాలు ధ్వంసమయ్యాయి. వాటిలో 16 సైకి కూడా ఒకటి. భూమి కోర్ భాగంపై మనం నేరుగా పరిశోధనలు చేయలేం. అందుకు చాలా లోతుగా తవ్వకాలు చేపట్టాల్సి ఉంటుంది. దానికన్నా ఎలాంటి ఆచ్ఛాదన లేకుండా వెలుపలికి కనిపిస్తున్న ఒక కోర్ వద్దకు వెళ్లి మనం అధ్యయనం చేయటం ప్రయోజనకరం. 16 సైకి కూడా తెరిచి ఉన్న కోర్ భాగమే. ఎలాంటి తవ్వకాలు చేపట్టకుండానే దాన్ని అధ్యయనం చేయొచ్చు. అంగారకుడి వద్దకు వెళ్లాలంటే నెలలు పడుతుంది. భారీగా ఇంధనం అవసరమవుతుంది. ఆ వ్యోమనౌకలకు మార్గ మధ్యంలో భూకక్షలో గాని అంగారకుడి కక్షలో గాని దశల వారీగా ఇంధనాన్ని నింపించాల్సి ఉంటుంది. తిరిగొచ్చేటప్పుడు దారిలో ఆయిల్ కొట్టించాల్సి ఉంటుంది. ఇందుకోసం మొదట ఇంధనంతో కూడిన రాకెట్లను రోదసిలోకి పంపాలి. అవి మానవ సహిత వ్యోమనౌకలు వచ్చే వరకు నిర్దేశిత ప్రదేశంలో పెట్రోల్ బంకులు నిరీక్షించాల్సి ఉంటుంది. మొదటి తరం గ్రహాంతర యాత్రలో జరిగేది ఇదే. ఈ ప్రక్రియతో ముడిపడిన భారీ ఖర్చుల దృష్ట్యా క్రమంగా ఈ విధానం కూడా భారం అనిపిస్తుంది. వ్యయ ప్రయాసలతో భూమి నుంచి ఇంధనాన్ని మోసుకెళ్లడం కాకుండా రోదసిలో దగ్గరలో అందుబాటులో ఉన్న వనరుల నుంచి ఇంధనాన్ని సేకరించి వాడటం బెటర్ అన్న ఆలోచన నుంచి గ్రహశకల మైనింగ్ తెరపైకొచ్చింది. అంగారకుడి వద్దకు వెళ్లాల్సి వస్తే ఆ గ్రహానికి ఉన్న 2 చందమామల నుంచి గాని సమీపంలో గ్రహశకలాల నుంచి గాని నీటిని సేకరించి ఇంధనాన్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లెక్కను చూస్తే గ్రహశకలాల్లో మనం చేసే మొదటి మైనింగ్ నీటి కోసమే అవుతుంది. మైనింగ్ చేసిన ఖనిజాలను భూమికి తీసుకురావడానికి గాని, రోదసీలో కార్యకలాపాలు సాగిస్తున్న ఇతర కంపెనీలుకి చేరవేయడానికి గాని మనకు ఇంధనం అవసరం. ఆ ఇంధనం గ్రహశకలాల నుంచి తీసుకుని అక్కడికక్కడే అవసరాలను తీర్చుకోవడం సరైందిగా భావిస్తున్నారు. తన ప్రతిరూపాలను తయారు చేసుకోగల రోబోలను గ్రహశకలాల వద్దకు పంపి అక్కడ వాటి సంఖ్య పెంచి మైనింగ్ నిర్వహించాలన్న ప్రతిపాదన ఉంది. ప్రస్తుతం ఆ తరహా రోబోల రూపకల్పనకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి అచ్చంగా తమలాంటి మరో రోబోను తయారు చేసుకుంటాయి. వాటిని గ్రహశకలాల మైనింగ్ ఉపయోగిస్తారా లేదా అన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. గ్రహశకలాల మైనింగ్ లో రోబోల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందన్నది మాత్రం నిర్వివాద అంశం.